పిల్లలు ఏదైనా స్వీట్ అడిగినప్పుడు అప్పటికప్పుడు ఏం చేయాలని ఆలోచిస్తాం కదండి. రవ్వతో పని లేకుండా, ఎలాంటి పప్పులతో పని లేకుండా చాలా సింపుల్గా, అది కూడా హెల్తీగా మనము ఇలా స్వీట్ చేసి పెట్టచ్చండి పిల్లలకి. జస్ట్ 5 నిమిషాల్లో చేయొచ్చు ఈ స్వీటు. ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనము కొబ్బరి తీసుకోవాలండి. పచ్చి కొబ్బరిని పైన నల్ల చెక్కు ఉంటుంది కదా, దాన్ని తీసేసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని తీసుకోవాలి. ఇది మనం మిక్సీకి పట్టుకోవాలండి. బాగా కాస్త మెత్తగానే మిక్సీ పట్టుకోవాలి. ఇది మిక్సీ పట్టుకోవాలండి, వాటర్ వేయకుండా మిక్సీ పట్టేసుకోవాలి. పొడి పొడిగా వచ్చేటట్టు ఇలా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టేసుకోవాలండి. తురిమేదైతే లేట్ అవుతుంది కాబట్టి ఇలా మిక్సీ పట్టుకోవచ్చు. దీన్ని పక్కన ఉంచుకుందామండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. మీకు నెయ్యి ఇష్టమైతే వేసుకోవచ్చు అండి, లేకపోతే నెయ్యి ప్లేస్లో మీరు కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవచ్చు. స్మెల్ లేకుండా ఉండే ఆయిల్ తీసుకోవాలి. అలాగే ఇందులో కొద్దిగా పచ్చి కొబ్బరి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని కాస్త దోరగా ఫ్రై చేసుకోవాలండి. కప్పు కానీ గ్లాస్ కానీ కొలత ప్రకారం తీసుకోవాలి. నేను అరకప్పు గోధుమ పిండి తీసుకున్నాను. నెయ్యిలో పచ్చి స్మెల్ పోయేంత వరకు బాగా వేయించుకోవాలండి, మంచి సువాసన వచ్చేంత వరకు. ఏ కప్పుతో మనము అరకప్పు గోధుమ పిండి తీసుకున్నామో ఆ కప్పుతో ఒక కప్పు కొబ్బరి తురుము తీసుకొని ఇది కూడా కాస్త మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకునేటప్పుడు మనం దీన్ని సిమ్లో ఉంచుకొని ఇప్పుడు పక్కన స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఇందులో ఒక కప్పు బెల్లం తీసుకోవాలండి. అలాగే 2 కప్పులు నీళ్ళు తీసుకోవాలి. ఒక కప్పు బెల్లం అయితే స్వీట్ కరెక్ట్గా సరిపోతుందండి. కాస్త స్వీట్ తక్కువ తినే వాళ్ళైతే ముప్పావు కప్పు తీసుకోవచ్చు. 2 కప్పులు నీళ్ళు పోసుకొని బెల్లం కరిగించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది బాగా ఫ్రై అయింది కదా, ఇప్పుడు ఇందులో ఫిల్టర్ చేసుకొని తీసుకోవాలండి. మంటని మనం సిమ్లో ఉంచుకొని ఇదంతా మొత్తం కలుపుకోవాలి. అలాగే మన ఛానల్లో బెల్లంతో చేసిన స్వీట్ ఐటమ్స్ చాలా ఉన్నాయండి, చాలా హెల్దీ స్వీట్స్ ఉన్నాయి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఇప్పుడు మనము మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బాగా దగ్గరకు వచ్చేంత వరకు మిక్స్ చేసుకోవాలి. దీనికి ఇంకా నెయ్యి కానీ ఏం అవసరం లేదండి. జస్ట్ ఇలా కలుపుతుంటేనే ప్యాన్ కంటుకోకుండా వస్తుంది. ఎందుకంటే మనం పచ్చి కొబ్బరి వేసాం కాబట్టి నెయ్యి ఎక్కువ పట్టదండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇలాచి పొడి కూడా వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. చూడండి, బాగా దగ్గరకు వచ్చేస్తుంది. జస్ట్ 5 అంటే 5 నిమిషాల్లో ఈ స్వీట్ రెడీ చేసేసుకోవచ్చండి. మీరు కావాలంటే బాదం జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. నేనైతే పచ్చి కొబ్బరి ముక్కలు తరుక్కొని వేసుకున్నానండి. చూడండి, మంచిగా దగ్గరకు వచ్చేసింది కదా. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని దీన్ని పక్కన ఉంచుకుందాము. మీరు ఇలాగే కాస్త హల్వా లాగా తినాలనుకున్నట్లయితే ఇంకాస్త లూజుగా చేసుకోండి, బాగుంటుంది. నేనైతే ఇలా గరిటతో తీసుకుంటున్నానండి. ఇలా గరిటతో తీసుకునే వల్ల మంచి షేప్ వస్తుంది. అలాగే కాస్త లూజుగా ఉందనుకోండి ఒక 2 డేస్ ఉంటుందండి. ఇలా చేసుకున్నారంటే, కాస్త దగ్గరకు చేసుకున్నారంటే ఒక 3-4 డేస్ కూడా ఉంటుందండి. బయట ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 వీక్ కూడా పెట్టుకొని తినచ్చు. చాలా కమ్మగా ఉంటుందండి. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుంది. తింటుంటే చాలా బాగుంటుందండి. ఒకసారి చేసి పెట్టి చూడండి, ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని మెచ్చుకుంటారండి. అంత బాగుంటుంది. నచ్చింది కదా, అయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి.